हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి ఈ వర్షాకాలంలో గేదె మీద ఇరవై వేలు అనేది తగ్గించిస్తున్నారండి. సో ఈ డైరీ వచ్చేటప్పటికి రాంబాబు Dairy Farm అండి. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి మనకు ఈ dairy Farm అనేది ఉంది. సో ఇక్కడ మనకు ఈ ముర్రా జాతి గేదెలు అనేటివి రోజుకు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే ముర్రా జాతి గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో పాల విషయంలో మీరు దగ్గరకు వచ్చేసి ఒకటికి మూడు పూట్లు పాలు పిండి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ పాల గ్యారంటీ అనేది ఇస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఈ వీడియోలో కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. ఒకటి నుంచి మూడు గేదెలు కొన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అండి. అంటే వెయ్యి రూపాయలు అయ్యే దగ్గర ఐదు వందలు మాత్రమే ట్రాన్స్పోర్ట్ తీసుకుంటారు. ఐదు నుంచి పది గేదెలు కొన్న వాళ్ళకి పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు జీవానికి మాత్రమే ధర కట్టాలా. మీ ఇంటి దగ్గర తీసుకుని వచ్చే బాధ్యత ట్రాన్స్పోర్ట్ వరకు మనకు రాంబాబు గారే తీసుకుంటారండి. సో ఇక్కడ వచ్చేసి మనకు సూడి గేదెలు కనుక కొంటే గుడ్లమయ ప్రాబ్లం కనుక వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ అనేది చేసేస్తానన్నారు. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. రాంబాబు Dairy Farm, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ dairy Farm అనేది ఉంది. నెంబర్లు మీరు రెండు స్క్రీన్ మీద చూస్తున్నారు. సో బ్రదర్ దగ్గర మనకు పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేవి ఉంటాయి. ధరలు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదెను బట్టి వాటి ధరలు మారుతూ ఉంటాయి. సో మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి పొద్దున్నే వచ్చేసి ఉదయాన్నే ఒకసారి పాలు చూసుకోండి, మళ్ళీ సాయంత్రం ఒకసారి పాలు చూడండి. మీకు వీలైతే మూడో పూట కూడా మీరు పాలు పిండి చూసుకునేసి ఆ గేదెల్ని బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఏంటంటే మనకు ఎక్కువగా ఈ పాలు ఇచ్చే గేదెలు అనేటివి ఉంటాయి. సో దానివల్ల గేదె మీద మీకు ఇరవై వేలు అనేది తగ్గించిస్తాను. మీరు వచ్చే ముందు వీడియో కాల్ చేయండి, ఎలాంటి గేదెలు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి, వాటి ధరలు ఆల్మోస్ట్ చెప్తారు. సో మీరు అక్కడికి వచ్చిన తర్వాత ఆ గేదె ఉంటే మీరు పాలు పిండి చూసుకునేసి తీసుకోవచ్చు. అలాగే మన వెదర్కి <clears throat> suit అయిపోయే గేదెలండి ఇవి. సో ఇది మనకు మూడు నెలలు నాలుగు నెలలు సూడి మీద ఉన్నప్పుడు హర్యానా నుంచి గేదెలు అనేటివి తీసుకుని రావడం జరుగుతుంది. అక్కడి నుంచి మన లోకల్గా ఉండే రైతులకి లీజ్కి అనేది ఇచ్చేస్తారండి. ఒకటి రెండు అలా లీజుకి ఇచ్చేస్తారు. అవి మళ్ళీ నిండు సూడి మీద వచ్చినప్పుడు ఈనడానికి ఒక పది పదిహేను రోజులు ఉంది అనగా ఆ టైంలో మళ్ళీ రిటర్న్ అనేది డైరీ ఫామ్లోకి తెచ్చుకుంటారు. దానివల్ల ఏంటంటే మన వెదర్కి చాలా అనుకూలంగా అయిపోయి ఉంటుంది. సో అటుపక్క మీరు చూసుకుంటే పచ్చిగడ్డి మాత్రమే వేస్తూ ఉంటారు, దానాలు గినాలు కూడా వేయరు. ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఒక్కొక్క గేదె అనేది కనిపిస్తూ ఉంటుంది అక్కడ. సో అందువల్ల ఏంటంటే మన మేతకు అలవాటు పడి ఉంటుంది, మన వాతావరణానికి అలవాటు పడి ఉంటుంది. మన డైరీలోకి వచ్చేటప్పటికి మనం ఇంకా దానాలు అడిషనల్గా వేస్తాం కాబట్టి కంఫర్టబుల్గా సెట్ అయిపోతాయి. సో బయట నుంచి వచ్చే గేదెలు అంటే అక్కడ మనకు అవి గోధుమ పొట్టు అవి ఇవి దానాలు తినేసి మన దగ్గరకు వచ్చేటప్పటికి ఒక్కసారిగా ఫీడ్ మారేటప్పటికి పది లీటర్లు ఇచ్చేది నాలుగు లీటర్లకు మూడు లీటర్లకు వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్గా హర్యానా నుంచి వస్తున్నాయి ఇవి అవి అని చెప్పే వాటికి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ దగ్గరికి వెళ్ళొచ్చు. మీరు డైరీ మొత్తం తిరిగి చూడండి. అలాగే గేదెలు ఒకటికి మూడు పూటలు పాలు పిండిన తర్వాతే బేరాలు అనేటివి చేయండి అనేసి చెప్పున్నారు. సో పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు మేము చెప్పినట్టుగా పాలు చూపించి పెడతాం, అప్పుడు మాత్రమే మీరు బేరాలు చేయండి అనేస్తున్నారు. సో సూడి గేదెలు కనుక అయితే <clears throat> గుడ్లమయ ప్రాబ్లం వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ దాన్ని రీప్లేస్మెంట్ అనేది చేస్తాననేసి బ్రదర్ చెప్పినారండి. బ్రదర్ పేరు వచ్చేసి రాంబాబు గారండి. రాంబాబు Dairy Farm ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి ఈ dairy Farm అనేది అందుబాటులో ఉంది మనకు. సో పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు అనేటివి వీటి ధరలు అనేటివి ఉన్నాయి. సో మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు పంపిస్తారు. ఇలా మూడు గేదెలు కొంటే ఫిఫ్టీ పర్సెంట్, ఐదు గేదెలు పది గేదెలు కనుక మీరు కొంటే ట్రాన్స్పోర్ట్ పూర్తిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది బ్రదర్ పంపిస్తూ ఉంటారు. నెంబర్స్ వచ్చేటప్పటికి రెండు నెంబర్లు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. టైటిల్ దగ్గర నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మంచి గేదెలు తక్కువ ధరకు అనేటివి మనకు ప్యూర్ ముర్రా జాతి గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. సో మన వెదర్కి సూట్ అయిపోయే గేదెలు అనేటివి మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. Thank you.